ఎట్లా అంటే ఇగో దానికి ఋష్యశృంగ మహాముని కావాలి, అతను రావింపుడి, నువ్వే స్వయంగా పోవాలి అన్నాడు. అంటే సుఖాన్ని సరోవరం వదిన ఋష్యశృంగ మహాముని ఉంటాడు, అతన్ని రావింపండి అని పిలిచిండాడు. అంటే దశరథ మన పిల్లలు లేకున్నాడు కదా, పోయి తీసుకొచ్చిండాడు. ఇక పుత్రకామిటి యాగం రవరాజులందరినీ పిలిచి మునులు అందరు కలిసి పుత్రకామిటి యాగం చేసిండాడు. పుత్రకామిటి యాగం చేస్తే అప్పుడు ఇక ఈ మన అగ్నిదేవుడు ప్రత్యక్షమై పాయసం ఇచ్చిండాడు. పాయసం ఇస్తే మూడు నెలలు చేసినట నిత్యత నిత్యత మూడు నెలలు పుత్రకామిటి యాగం ఒక్కరోజు కాదు.
ఏ మీ మీ నాయనగారు
మా నాయన గారు, మా పెద్దమ్మ, మా అమ్మ, చిన్నమ్మ అందరు కలిసి, దేవతలు, ఈ మునులు అందరు కలిసి మూడు నెలలు చేయగానే పాయ ఆ అగ్నిదేవుడు వచ్చి పాయసం ఇచ్చిండాడు.
మీ మీ మేము మేము
ఇది ఇది ముగ్గురికి సమానంగా పోయమని చెప్తున్నాడు. ఆ అగ్నము ఆ అగ్నం విరమించుకొని ఇంటికి వచ్చి అమ్మ ముగ్గురు తల్ల పిలిచి ముగ్గురు తల్ల పిలిచి అలా పాయసం పోసిండాడు. పోతే కంసలేకు కైకా పోయాంగానే ఇద్దరికి పోయాంగానే పాయసం లేకుండా అయిపోయిందట, మొత్తం ఎండిపోయిందట, పాత్ర లేదట.